ఈరోజు మనం కన్యా రాశివారి గురించి తెలుసుకుందాం. కన్యా రాశివారికి ఈ జూన్ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో మీ జీవితంలో ఏం జరుగుతుందో వివరంగా తెలుసుకుందాం. కన్యా రాశివారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు కన్యా రాశివారి యొక్క పూర్తి వివరాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ స్థానంలో ఉంటుంది. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించినవారు కన్యా రాశి వారికి చెందుతారు. ఏదైనా సరే చాలా చక్కగా బ్యాలెన్స్గా ఉంటారు. కష్టం వచ్చినప్పుడు ఎలా ఉంటారో సుఖం వచ్చినప్పుడు కూడా అలాగే ఉంటారు. అంటే అతిగా దేనికి కూడా రియాక్ట్ అవ్వరని చెప్పుకోవచ్చు. ఇక వీరి ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే చాలా తెలివిగా ఉంటారు. ఎదుటివారు వీరిని అంచనా వేయడం కూడా చాలా కష్టం అన్నమాట. వీరి లోపల ఎప్పుడూ ఏదో ఒక ఆలోచనలే. ఆ ఆలోచనలు కూడా సరికొత్తగా ఉంటాయి. పది మందిలో వీరిని గుర్తించదగిన వ్యక్తులుగా ఉంటారు. వీరు చేసే పనిపట్ల ఎదుటివాళ్లు ఆకర్షితులవుతారు. అందులో భాగంగా వారిలో కూడా అదే పని చేయాలన్న ఉత్సాహం కలుగుతుంది. ఏదో ఒక స్పెషల్ క్రియేట్ను వీరు ఎప్పుడూ చేస్తూనే ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎవరికీ హాని తలపెట్టరు. మంచి మనస్సుగలవారు. ఎవరి జీవితాల్లోనూ తొంగచూసే అవకాశం వీరికి రాదు. అలాంటిది చేయడం కూడా ఇష్టం ఉండదు. వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడడం లేదా సలహాలు ఇవ్వడం లేదా సలహాలు తీసుకోవడం కూడా వీరికిష్టం ఉండదు. వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడడం లేదా సలహాలు ఇవ్వడం లేదా సలహాలు తీసుకోవడం కూడా వీరికిష్టం ఉండదు. చాలా తెలివైనవారు, పెద్ద మేధావులు, కష్టజీవులు. జీవితాన్ని ఛాలెంజ్గా తీసుకుని నలుగురిలో స్థానం సంపాదించాలన్న తపన ఎక్కువగా ఉంటుంది. కుటుంబాన్ని అమితంగా ప్రేమించే వ్యక్తులు. ఎంత మాట్లాడినా ఎంత చేసినా వారి ఆలోచనలన్నీ కూడా కుటుంబం చుట్టూ తిరుగుతుంటాయి. వీరి జీవితంలో ఉన్న ప్రతి సుఖం వారు కష్టపడి తెచ్చుకున్నది. ఇది వాళ్లు నిర్మించుకున్న సామ్రాజ్యమే అన్నమాట. కొంతమందికి స్థిరాస్తులు కూడా ఉంటాయి. తండ్రి తరఫున కావచ్చు, తల్లి తరఫున కావచ్చు. కాని ఆస్తులను అమ్మడం అస్సలు చేయరు. ఆస్తులను రెట్టింపు చేస్తారు. కొత్తగా ఆస్తులు కొనుగోలు చేయడం, బంగారం ఎక్కువగా కొనడం, ఇలాంటివన్నీ చేయడం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ మధ్య ఒక ఇల్లు కట్టుకోవాలి లేదా భూమిని కొనాలి అన్న ఆలోచనలతో గృహనిర్మాణ యోగం స్పష్టంగా కనిపిస్తోంది. దానికి సంబంధించిన పనుల్లో బిజీగా ఉంటారు. ఈ మూడు రోజులు కూడా బిజీగా గడుస్తాయి.
ఫ్యామిలీతో గడపాలని కోరుకుంటారు. కానీ ఎక్కువగా గడపలేరు. ఎప్పుడైనా కాసేపైనా ప్రశాంతంగా ఇంట్లో ఉండాలని అనుకుంటారు. కానీ పని పట్ల ఉన్న శ్రమ వల్ల ఇంటికి వచ్చేసరికి అలసటగా ఉంటారు. ఫ్యామిలీకి సమయం ఇవ్వలేరు. కొంతమందికి వెనుక సపోర్ట్ ఉండదు. ఇప్పటికీ నిలదొక్కుకోవడానికి సమయం పడుతోంది. అంతా బాగున్నవాళ్లు మాత్రం సెటిల్ అవుతున్నారు. ఒకే రాశి అయినా జీతాలు, మనస్థితి, ప్రవర్తన, గ్రహస్థితి వేరుగా ఉంటుంది. కొంతమంది కోటేశ్వరులు, కొంతమంది అప్పుల్లో ఉంటారు. కొంతమందికి ఉద్యోగం ఉండదు. నక్షత్రం, గ్రహస్థితి, కర్మఫలాలు ఇవే ఆధారాలు. అయినా మీరు పట్టుదలతో ముందుకెళ్తే ఖచ్చితంగా నిలదొక్కుకుంటారు. విజయం తప్పదు. మీ ఆలోచన విధానం, మీ కృషి, మీ మంచి మనసు, మీ జీవితాన్ని ఒక పోటీగా తీసుకుని పరిగెత్తే తత్వం మీకు ముందుకెళ్లే మార్గం చూపుతుంది. కన్యా రాశివారు ఎదుటి వ్యక్తి మనసు పరిస్థితిని చాలా త్వరగా గ్రహించే గుణం కలవారు. వారి మనస్సు స్వచ్ఛంగా ఉండే తత్వం కలిగ ఉంటుంది. ఎవరెన్ని మాటలు మాట్లాడినా నిజం ఏదో వారు తేల్చేస్తారు. వారు ఎక్కువగా జనం మధ్యకు వెళ్లరు, కాని అవసరమైతే ఒక్క మాటతోనే అందరి గౌరవం సంపాదిస్తారు. అతిగా దగ్గరయ్యే సంబంధాలను ఎక్కువ నమ్మరు. ఒకసారి దూరం కావలసిన వ్యక్తిని పూర్తిగా మనస్సులోంచి తొలగేస్తారు. వారు చేసే పనికి లోపల గాజమైన ఆలోచన ఉంటుంది. చిన్న విషయం అయినా దాన్ని శ్రద్ధగా చేయాలనే తపన వీరిది. వారు స్వతంత్రంగా జీవించే తత్వం కలవారు. ఎవరైనా చేయలేని విషయాన్ని వారు మౌనంగా చేస్తారు. తమ వ్యక్తిగత విషయాలను బయటపెట్టే అలవాటు వీరికి ఉండదు. ఎవరూ దొరకకపోయినా వారు తామే తమ్ముంటూ నిలబడతారు. బయటకు నవ్వుతూ కనిపించినా లోపలవారి హృదయంలో ఏవో మాటలు పోటులాంటి ఆలోచనలుగా నడుస్తుంటాయి. వారి నిశ్శబ్దం చాలా గొప్ప ఆయుధం. ఆ మౌనంలో ఓ తేటతెల్లమైన తెలివి ఉంటుంది. వారు మాట్లాడే మాటలు తక్కువగా ఉన్నా వాటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వారు ఎవరికీ దురదృష్టం కలిగించరు, కాని వారిని బాధపెట్టినవారికి తిరిగ దగ్గరకి రారు. వారి గుణం సహనం, బాధను మోయగల శక్తి, తట్టుకోగల స్థైర్యం. వారు చేసే ప్రతి పని తమ కుటుంబానికి మేలు కలగాలి అన్న ఆలోచనతోనే మొదలవుతుంది. వారు కోరికలకన్నా అవసరాలకే ప్రాధాన్యం ఇస్తారు. అందుకే వారు ఏ నిర్ణయమైనా తీసుకుంటే అది శాంతిని కలిగించేలా ఉంటుంది. వారు అనుకోకుండా ఎవరికీ హాని చేయరు. కాని ఒకసారి ఏం తప్పు అనిపిస్తే నేరుగా చెప్పగల ధైర్యం కూడా వీరిదే. జూన్ ఇరవై ఆరు ఈరోజు మీకు గ్రహస్థితులు అనుకూలంగా ఉండబోతున్నాయి. బుద్ధుడు మంచి స్థితిలో ఉండటం వలన మీరు స్పష్టంగా ఆలోచించే శక్తిని పొందుతారు. మీరు చెప్పే మాటలు ప్రాముఖ్యత పొందే అవకాశం ఉంటుంది. మీరు చేసే ప్రతి పని లోపల నుంచి వచ్చిందిగా గంభీరంగా అనిపిస్తుంది. ఆఫీసు లేదా వ్యాపార విషయాల్లో కొత్త ఆలోచనలు రావచ్చు. ఆ ఆలోచనలు గమనించి ముందుకు వెళ్ళాలి. ఈరోజు చేసే చిన్న నిర్ణయాలు రేపటి విజయానికి కారణమవుతాయి. గురువు దృష్టి వల్ల కుటుంబానికి సంబంధించిన విషయాల్లో శుభవార్తలు వింటారు.
ఇటువంటి శుభ సమయం కుటుంబంతో గడిపేందుకు మంచి రోజు. మీ మాటలు కుటుంబ సభ్యులకు ధైర్యాన్ని కలిగిస్తాయి. ఒక్క శని ప్రభావం వల్ల మీరు ఆర్థికంగా జాగ్రత్తగా ఉండాలి. అనవసర ఖర్చులు చేయకుండా నియంత్రణ అవసరం. ఎవరికైనా అప్పు ఇవ్వాలంటే లేదా పెట్టుబడి పెట్టాలంటే రెండుసార్లు ఆలోచించండి. ప్రేమ విషయాల్లో మీరు చెప్పే ఒక మాటతో సంబంధం మారవచ్చు. కాబట్టి ఆత్మవిశ్వాసంతో, నిజాయితీతో మాట్లాడండి. ఇంతకంటే మంచి రోజు భావప్రదమైన సంభాషణలకు దొరకదు. ఆరోగ్యపరంగా శరీరానికి విశ్రాంతి అవసరం ఉంటుంది. చిన్నగా ఒత్తిడి అనిపించవచ్చు. సరైన నిద్ర తీసుకోవడం మంచిది. ఈరోజు మీ లక్షణాలు, బుద్ధి, సహనం, స్పష్టత ఇవన్నీ బలంగా పనిచేస్తాయి. ఇవే మీను ముందుకు నడిపించే మార్గం అవుతాయి. జూన్ ఇరవై ఎనిమిది ఈరోజు మీరు మీ లక్ష్యాల మీద పూర్తిగా దృష్టి పెట్టగలుగుతారు. బుద్ధుడు అనుకూలంగా ఉండటం వలన మీరు చేసే ప్రతి పని పట్ల శ్రద్ధగా ప్లాన్ చేయగలుగుతారు. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. తీర్మానాలు తీసుకోవడంలో మీకు సందేహం తలెత్తదు. కుటుంబంతో సంబంధాల విషయాల్లో మీరు ఓ మిడిల్ రోల్ పోషించే అవకాశం ఉంటుంది. వాళ్లతో సంభాషణలు సాఫీగా సాగుతాయి. కొంతకాలంగా ఎదురవుతున్న విభేదాలు తొలగే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగం చేసేవారికి ఈ రోజు ప్రగతి దిశగా ఒక మంచి అభివృద్ధి ఉంటుంది. మీ ప్రతిభపైపై అధికారులు మంచి అభిప్రాయం ఏర్పరచుకుంటారు. కొత్త ప్రాజెక్టులు, కొత్త బాధ్యతలు అప్పగించే అవకాశముంది. వ్యాపార వ్యవహారాల్లో పాత కస్టమర్లు మళ్లీ మీ దగ్గరికి వచ్చే అవకాశముంది. మంచి నడవడికతో వ్యవహరిస్తే లాభదాయకమైన రోజు అవుతుంది. ఆర్థిక విషయాల్లో చిన్న ఖర్చులు తప్పవు, కానీ అవి నియంత్రణలో ఉంటాయి. వేరే ఎటువంటి ఆర్థిక ఒత్తిడులు లేవు. ప్రేమ విషయాల్లో భావోద్వేగాలకు గౌరవం కల్పించే రోజుగా మారుతుంది. మీరు చెప్పే మాటలు మీ ప్రియ వ్యక్తిని సంతోషపెట్టగలవు. ఒక చిన్న అప్రమత్త విషయాన్ని షేర్ చేయడం ద్వారా సంబంధం మరింత బలపడుతుంది. ఆరోగ్యపరంగా శరీరానికి తలతిప్పే అలసట కనిపించవచ్చు. విశ్రాంతి అవసరముంది. అవకాశముంటే మధ్యాహ్నం అరగంట నిద్ర అవసరం. ఇరవై ఎనిమిదివ తేదీన ఈరోజు మీ ఆలోచనలు గంభీరంగా, లోతుగా ఉంటాయి. మీరు చేసే ప్రతి పని చాలా శ్రద్ధగా ఉంటుంది. వాటిలో పరిపక్వత, స్పష్టత కనిపిస్తుంది. బుద్ధుడు మంచి స్థితిలో ఉండటంతో మీరు తీసుకునే నిర్ణయాలు బలంగా ఉంటాయి. ఎవరిని నమ్మాలో, ఎవరిని దూరంగా ఉంచాలో బాగా అర్థం అవుతుంది. ఈరోజు మీరు ఒంటరిగా ఉండాలనుకునే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఎవరి సహవాసం కంటే ప్రశాంతమైన వాతావరణం మీకు అవసరమవుతుంది. ఉద్యోగం చేసేవారు మీ శ్రద్ధ, సమర్థత వల్ల పై అధికారుల నుండి ప్రశంసలు పొందవచ్చు. మీరు చెప్పే ఒక్క మాట మీ ప్రతిభను చూపించగలదు. వ్యాపారస్తులకు ఒక పాత వ్యాపార సంబంధం తిరిగి రావచ్చు. ఆ లావాదేవీ లాభదాయకంగా మారే సూచనలు ఉన్నాయి. ఆర్థికపరంగా మీపై కొన్ని అనవసర ఖర్చులు రాకపోవచ్చు. కానీ కొత్త పెట్టుబడులు పెట్టాలంటే ఈ రోజు అంత అనుకూలం కాదు. చిన్న చిన్న ఖర్చులు నెమ్మదిగా పెరుగుతాయి కాబట్టి ముందుగానే ప్లాన్ చేసుకోవాలి. ప్రేమ విషయాల్లో మీరు ప్రియ వ్యక్తికి ఏదైనా స్పెషల్గా చెబితే అది వారిని బాగా ఆకట్టుకుంటుంది. మీ మాటల్లో నిజమైన ఆప్యాయత స్పష్టంగా కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా ఒత్తిడి వల్ల కొంచెం అలసట కనిపించవచ్చు, కాని సరైన విశ్రాంతి తీసుకుంటే శక్తి తిరిగి వస్తుంది. ఈరోజు కన్యా రాశివారికి మంచి ఆలోచనలు, స్పష్టమైన నిర్ణయాలు, ఉద్యోగంలో అభినందనలు, ప్రేమలో అనుబంధం. కేవలం ఆరోగ్యానికి విశ్రాంతి అవసరం, ఆర్థికంగా జాగ్రత్త అవసరం. అయితే ఈ మూడు రోజుల్లో రెండు శుభవార్తలు వినబోతున్నారు. మొదటి శుభవార్త, మీరు గతంలో చేసిన కష్టానికి ఈ మూడు రోజులలో గుర్తింపు లభించే అవకాశముంటుంది. ఉద్యోగం చేసేవారుపై అధికారుల నుండి అభినందనలు అందుకోగలరు. కొంతమందికి ప్రమోషన్ విషయమై స్పష్టత రావచ్చు, లేదా మీ పనిని మెచ్చి కొత్త బాధ్యతలు అప్పగించే అవకాశముంటుంది. ఇది మీలో నూతన ఉత్సాహాన్ని నింపుతుంది. రెండు, మీ కుటుంబం లేదా ప్రేమబంధంలో ఉన్న వ్యక్తి నుండి ఒక ఆప్యాయతతో కూడిన మాట, సర్ప్రైజ్ లేదా చిన్న బహుమతి రావచ్చు. వారితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఇంతకాలంగా మీరు ఊహించని విధంగా వారి ద్వారా ఆనందం కలిగే అవకాశం ఉంది. కన్యారాశివారు కొన్ని పరిహారాలు పాటించడం వలన మరిన్ని శుభఫలితాలు పొందవచ్చు. ప్రతి ఉదయం సూర్యోదయం సమయంలో ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఇరవై ఒక్కసార్లు జపించాలి. బుధవారం తులసి చెట్టుకు నీళ్లు పోసి ఒక ప్రదక్షిణ చేయాలి. పసుపు గంధంతో శివలింగానికి అభిషేకం చేయాలి. ఉదయం తేనె కలిపిన గోరువెచ్చటి నీళ్లు తాగాలి. సాయంత్రం దీపారాధన సమయంలో శ్రీ సాయినాథాయ నమః అని పదకొండు సార్లు జపించాలి. బుధ గ్రహదోష నివారణ కోసం పచ్చని వస్త్రాలు ధరించాలి లేదా గ్రీన్ బంగిల్ ఇవ్వాలి. ఒక పావు కిలో పచ్చబెల్లం గుడిసె పిల్లలకి దానం చేయాలి. శుక్రవారం పసుపు కుంకుమతో లక్ష్మీదేవి చిత్రానికి పూజ చేసి నారియల్ సమర్ పించాలి. వివాదాలు నివారణ కోసం నిత్యం శాంతిపయనం చేయడం మంచిది. గురువారం రోజు వితంతు మహిళలకి వస్త్రాలు లేదా తినుబండారాలు ఇవ్వడం శుభప్రదం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.